ఈ కొండ ఎక్కి అవతలకి వెళ్తే మా పొలం ఉందంట. నేను కూడా ఫస్ట్ టైం కదా రావడం, మనకేం తెలీదు
కదా. ఒక వంద వరకు పరిగిపళ్ళు అయితే మాకు దొరికాయి. మడి చుట్టూ బంతి మొక్కలు వేశారు. ఇటు సైడ్ ఏమో టమోటా వేశారు. ఇంకా అటువైపు ఏదో వేరే రకం వేశారు అనమాట. ప్రెసెంట్ అయితే మినుములు పండిస్తున్నారు అత్తమ్మ, చిన్న చిన్న స్టేజ్ లో ఉన్నాయి. ఇంకా అక్కడ అన్నీ చెప్పాను కదా, అక్కడైతే నువ్వులు అవి వేస్తానన్నారు.
పొలంలో దిగిన తర్వాత ఇదిగో నా చెప్పంతా తెగిపోయింది.
Hi all, welcome to my channel Vizag ammai palasa kodalu. ఇప్పుడైతే మా పొలం చూడడానికి వెళ్తున్నానండి. ఇక్కడ ఊరు చివరి టెంపుల్ దగ్గర అయితే పిల్లలు ఆడుకుంటున్నారు. ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇది చూస్తూ ఉంటే మృగరాజు సినిమాలో సింహం వస్తుంది కదా, అలా అనిపించింది. ఇది చెరువు అంట. ఇంకా ఈ పొలం తర్వాత
ఈ కొండ ఎక్కి అవతలకి వెళ్తే మా పొలం ఉందంట. నేను కూడా ఫస్ట్ టైం కదా రావడం, మనకేం తెలీదు. అయ్యో ఇదిగో, ఓ my God, ఎన్ని polalu! ఏంటి ఇది అంతా మన పొలమేనా? అంత సినిమా లేదు ఇందులో. కొంత కొంత అంటే కొంత, చాలా తక్కువ. ఆల్రెడీ పొలాలన్నీ ఇంటికి వచ్చేసాయి అనమాట. కొత్త పంట. ఇప్పుడైతే నువ్వులు మినుములు అన్నీ వేయడానికి రెడీగా ఉంచారు. చాలా ఎకరాల్లో ఉందనుకుంటా. మా ఆయన ఇప్పుడు మార్గదర్శకుడు అనమాట. ఇగో ఈ గట్టు చూసారా ఎంత చిన్నదో. ఈ గట్టు పైన నడుచుకుంటూ వెళ్ళాలి. ప్రతి పొలం మధ్యలో ఇలాంటి చిన్న చిన్న గట్లు ఉన్నాయి. మా ఆయన చాలా స్పీడ్గా నడుస్తున్నారు. మనం అసలు పొలాల్లో నడిచింది చాలా తక్కువ. ఇదిగో ఫైనల్గా రీచ్ అయిపోయాము. ఇది మా పొలం అంట. ఒక బిట్ట, బిట్టేని అంటారు.
అదిగో కనిపిస్తుంది కదా, ఆ బిట్టు మాదే అనమాట. పది సెంట్లు. ఇంకా వేరే దగ్గర ఉంది, అక్కడికి వెళ్దాం పదండి. ఇది కూడా మాదే. ఇది వచ్చేసి ఎన్ని సెంట్లే?
పదకొండు,
ఇది పదకొండు సెంట్లు అంట. ప్రజెంట్ ఇందులో ఇంకా ఏం లేదు. నువ్వులు నువ్వులు వేస్తానని చెప్పేసి తీసుకొచ్చారు. ఇంకా నువ్వులు మినువులు వేస్తారంట. మనం ఏమో అప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చాం. ఇంకా ఇది కూడా మాదే. ఇంకా దీని తర్వాత వేరే ఎక్కడో ఉందనుక, కొంచెం దూరంలో ఉంది, సో అక్కడికి వెళ్ళట్లేదు. ఇది ఎన్ని సెంట్లమ్మా?
పదిహేను.
ఇది పదిహేను సెంట్లు. ఇంకా వేరే దగ్గర ఉంది, అది కూడా చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా చూసారు కదా, ఈ బిట్ కూడా మాదే. ఇందులో ప్రెజెంట్ అయితే మినుములు పండిస్తున్నారు అత్తమ్మ, చిన్న చిన్న స్టేజ్లో ఉన్నాయి. ఇంకా అక్కడ అన్నీ చెప్పాను కదా, అక్కడైతే నువ్వులు అవి వేస్తానన్నారు. ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి అంతే. ఇవి మినుములు అయితే తర్వాత ఒక త్రీ మంత్స్ పడుతుందా, టూ మంత్సా? ఈ పంట అయ్యేసరికి త్రీ మంత్స్ పడుతుందంట. వెయిట్ చేద్దాం. ఇదిగో ఇది వచ్చేది కదా, ఇది వచ్చేసి నాగలి. ఇప్పటికీ పాత పద్ధతిలోనే చేస్తున్నారనమాట దుక్కు దున్నుడు. ఇది వచ్చేసి ఎడ్లకు కడతారు కదా, ఏంటిది కావడి, కావడి అంట. మనకు తెలీదు, మా ఆయన చెప్తున్నాడు నాకు. ఇంకా వీళ్ళు ట్రెడిషనల్ పద్ధతిలోనే దుక్కు దున్నులు అవి చేస్తూ ఉన్నారనమాట. ఇంకా నెక్స్ట్ వేరే దగ్గర వేరే పంట ఉందో చూపిస్తాను రండి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఓన్లీ గడ్డిలా పెంచుతున్నారు. ఇది ఏ మొక్కలో నాకు తెలీదు, మా ఆయనకు కూడా తెలీదంట. ఇది వచ్చేసి గేదెలకి ఆవులకి మేత కోసం పెంచుతున్నారు. చాలా గ్రీనరీగా ఉంది. ఇది మా పక్కనున్న పొలం అనమాట. వాళ్ళైతే టమోటా పండిస్తున్నారు. అలానే ఈ మడి చుట్టూ చిన్న చిన్న బంతి మొక్కలు అయితే వేశారు. ఇదిగో ఇక్కడ రండి చూపిస్తాను. ఇదిగో చూసారు కదా, చుట్టూ బంతిపూల మొక్కలు కూడా వేశారు. ఇంకా అవి స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. టమోటాలు కూడా ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. చక్కగా నాటు టమాటాలు సూపర్ ఉంటుంది అసలు. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి నేను నాటు టమాటాలే తింటున్నాను. అసలు ఎంత జ్యూస్ వస్తుందో, పుల్ల పుల్లగా భలే ఉంది అసలు. ఇంకా వేరే మడిలో అయితే వేరే వాళ్ళు అనమాట, మాది కాదు. ఇదిగో మిరప చేను అయితే వేశారు. ఇవి కూడా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. వీళ్ళు కూడా అంతే, మడి చుట్టూ బంతి మొక్కలు వేశారు. ఇటు సైడ్ ఏమో టమోటా వేశారు. ఇంకా అటువైపు ఏదో వేరే రకం వేశారు అనమాట. అంతే మా పొలం వీడియో. ఇప్పుడైతే ఇంటికి రిటర్న్ అవుతాము. దారిలో ఏమన్నా ఉంటే చూపిస్తాము. ఏంటి నన్ను తీసుకెళ్ళరా? ఇవి కనిపిస్తున్నాయి అన్నీ పూతికి చీపుర్లు అంటారు కదా, అవి అనమాట మొక్కలు. ఈ మధ్యకాలంలో ఎవరు వాడట్లేదు, చాలా ఉన్నాయి. వెళ్తూ ఉంటే మా ఆయనకి ఏవో పరిగిపుళ్ళు అంట కనిపించాయి. సో వెళ్తున్నారు తెంపడానికి. మరి ఉన్నాయో లేవో తెలియదు, దూరం నుంచి కనిపించాయి. మనకు కళ్ళజోడు ఉంటే తప్ప కనిపించవు. షర్ట్ ఇరుక్కుపోయినట్టుంది ముళ్ళుల్లో. జాగ్రత్త, లేకపోతే వచ్చేసి వెళ్ళిపోతాం. అవిగో ఆ పైన ఉన్నాయనుకుంటా.
ఇది గ్రీన్
జాగ్రత్త జాగ్రత్త,
బ్లాక్ వేనది.
వద్దులే, లేకపోతే వెళ్ళిపోదాం. వచ్చే ముళ్ళులా. ఈ మొక్క పరిగిపొల్లు చెట్టు అంట. ఇక్కడ దొరికిన ఒక పండుని మా ఆయన నోట్లో వేస్తారు. ఇదిగో వాళ్ళు అక్కడికి వెళ్తున్నారనమాట, అక్కడ ఏమన్నా ఉంటాయేమో అని. పొలంలో దిగిన తర్వాత ఇదిగో నా చెప్పు అంతా తెగిపోయింది. ఇదిగో దగ్గర నేను చూపిస్తాను. ఇదే పూతికి పుల్లలు చీపురు అనమాట. ఇవే పూతికి పుల్లలు పట్టుకెళ్తున్నాము రెండు. ఇదిగో ఇక్కడ కూడా ఏదో చేనేశారు, మనకి ఇదేంటో తెలియదు కానీ చాలా గ్రీనరీగా ఉంది. నాకు తెలిసి ఇది పెసలు అనుకుంటా. ఇంకా ఆ పక్కన అయితే జనుము ఇవన్నీ ఉన్నాయి. అవి కనిపిస్తున్నాయి కదా దూరంగా తోటలు అయితే ఉన్నాయి. ఇదైతే పెసర చేను, పెసర్లు అయితే వచ్చాయి. ఇప్పుడు ఇదిగో మా హస్బెండ్ చూపిస్తారు. ఇదిగో ఇవి ఇంకా పచ్చిగా ఉన్నాయి, చూసారు కదా. ఇగో ఎంత బాగున్నాయో. మొత్తానికి మా ఆయన పరిగిపల్లి చెట్టు అయితే సంపాదించారండి. చాలా ఉన్నాయి ఇక్కడ. ఇగో కోస్తున్నారు ఆల్రెడీ. ఇదిగో మా మేనకోడల చేతిలో ఉన్నాయి. వీటిని పరిగిపళ్ళు అంటారంట. చాలా టేస్టీగా పుల్ల పుల్లగా ఉన్నాయి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా చెట్టు వచ్చేసి ఫుల్ ముళ్ళులు అయితే ఉంటాయి, చాలా కేర్ఫుల్గా అయితే తెంపాలి. ఇదిగో మా మేనకోడలు ఆల్రెడీ సగం లాగించేస్తుంది. ఇదిగో చెట్టు చూసారా ఇలా ఉంటుంది.
ఇక్కడ చూపించు.
ఇదిగో మా ఆయన ఇక్కడ చూపించు అంటున్నారు. ఏం చూపించాలి?
ప్లాన్.
లోపల ములులు ములులుగా ఉంది, అందుకని నేను వెళ్ళలేదు. మా ఆయన అయితే తీస్తున్నారు. అవిగో చూసారు కదా, పచ్చివి, కొంచెం ముగ్గినవి, ఇంకా బాగా పండినవి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్రెడీ లైట్, ఇప్పుడు టైం అయితే సిక్స్ అవుతుంది, అందుకే ఇంకా లైట్ తగ్గిందనమాట. ఇంకొంచెం లైట్ ఉంటే ఇంకా బాగా కనిపించేవి. వీటి పేరు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మా ఆయన చిన్నప్పుడు ఈ fruits కోసం దెబ్బలాడుకునే వాళ్ళంట ఫ్రెండ్స్ అందరూ. మరి ఆయన చిన్ననాటి జ్ఞాపకాలు అయితే గుర్తొచ్చాయి ఆయనకి, చైల్డ్హుడ్ థింగ్స్ అన్నీ చెప్తున్నారు ఇప్పుడు ఏరేటప్పుడు వీటి కోసం కొట్టేసుకునే వాళ్ళు అని చెప్పేసి, అంత టేస్టీగా ఉంటాయంట. మొత్తానికి ఇదిగో చూసారు కదా, ఒక వంద వరకు పరిగిపళ్ళు అయితే మాకు దొరికాయి. ఇప్పుడైతే ఇగో పెసలు, మీకు అక్కడ బ్లర్ వస్తుంది కదా, ఇవిగో పచ్చివి, లోపల పెసరు ఉంటుంది. ఓపెన్ చేసి చూపించమ్మా. నార్మల్ మనకి ఇప్పుడు బయట ఉన్న పెసరులాగే ఉంటాయి, కానీ ఇవి కొంచెం వెట్టగా ఉంటాయి అంతే కదా. పచ్చి పెసరు, ఇంకా ఇవి లేతగా ఉన్నాయి.
ఇంకా లేతవి.
వావ్, అసలు ఎంత గ్రీనరీగా ఉన్నాయో. ఇవిగో చూసారు కదా పెసలు, అబ్బా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఎలా ఉన్నాయి?
పట్టుకో.
టేస్ట్ ఎలా ఉందమ్మా?
బాగుంది.
టోటల్గా ఇవి అనమాట నేను చూసినవి. మామూలుగా కల్చర్ ఉన్నప్పుడు వస్తే ఇంకా చాలా బాగా కనిపించేది పొలం అంతా, మొత్తం పంట అది కోస్తారు కదా. ఈ వీడియో మీకు కోస్తారు కదమ్మా, ఇంటికి తీసుకొస్తారు.
పంట కొయ్యలేదా? ఇప్పుడు వేసారు కొత్తగా.
పెసలు కాదు మంది ఇది, వరి వరి.
ఒరే.
ఫైనల్గా ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.